Welcome to మా ఇంటి ముచ్చట్లు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మేము డిమార్ట్కి వెళ్తున్నాం ఇంట్లో సరుకులన్నీ తీసుకురావడానికి. ప్రవీణ్, నేను, మా మామయ్య. ప్రవీణ్కి రెండు రోజుల నుంచి జ్వరం, జలుబు, దగ్గు, చెవుపోటు. ఇవాళ కొంచెం బాగున్నాడు. జ్వరం అయితే తగ్గిపోయాయని మీకు చెప్పమంటున్నాడు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. హాయ్. డీమార్ట్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. డీమార్ట్ అయితే వెళ్ళొచ్చేసాం ఫ్రెండ్స్. ఓకే, ప్రవీణ్ తినిపించావా? చూద్దామా? రాగి చపాతీ అంటే జొన్న చపాతీ, నూనె, ప్రవీణ్కి సబ్బు పెట్టి అది అంటే బిర్యానీ మసాలా. ఏంటి మాయా పంపారమ్మా? గోధుమ సరుకు తీసుకుంది. Paste, salt paste. ఒకసారి ఒంటి సబ్బులు మార్చేసాం, ఇప్పుడు మైసూర్ స్టాండ్ వాడుతున్నాం. ఇప్పుడు లవ్ తీసుకున్నాను. ఎన్నో మూడు ఇంట్లో ఒకటి, రెండు, మూడు, మా ప్రవీణ్ ఫ్రెష్. ఇది చెరుకు బెల్లం. ప్రవీణ్ గులాబ్ జామున్ కావాలన్నాడు. గులాబ్ జామున్ అయితే తీసుకుంటాం. ఎన్టీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్.
ఒక వీక్ వచ్చి వారం వాడ వారం వారం చేసేస్తున్నారంట మా మామ అంటున్నాడు. సరే టైం చూస్తాను ఎన్ని రోజులు వచ్చిందని చెప్పి. ఏం లేదు. గోధుమ రవ్వ, సబ్బులు సబ్బులు కూడా మార్చేసేపు డైమండ్ వాడతాను. దాన్ని మాత్రం తీసుకోండి. Dairy milk. సబ్బులు దగ్గుతున్నాడు. ఊరెళ్ళి వచ్చిన కాడ నుంచి ఊరెళ్ళి కాడ నుంచి అక్కడే బాగాలేదు. మూడు రోజులు బాగున్నాను అక్కడ. ఇంకా జలుబు మొదలైంది, జలుబు దగ్గు. నైట్ అంతా చూపోతా నేర్చేది, నిన్నంతా చూపోతా నేర్చేది. బాగా నీరసంగా ఉంటుంది. మామూలుగా నిద్రపోడు పగలు. పొద్దున పదింటికి పడుకున్నాడు, మూడింటికి లేచేది మధ్యాహ్నం. సరే చర్చికి వెళ్ళి నాలుగు అయింది. చర్చికి వెళ్ళి వచ్చి డిమార్ట్కి అయితే వెళ్ళి వచ్చాము. చీకటి పడక ముందు వెళ్ళాము, చీకటి పడిపోయినా వచ్చాము. మరి ఎన్ని గంటలు అయిందో, ఐదున్నర దాకా వెళ్ళాము, ఆరున్నర అయింది టైం. విజయ్ ఫ్రెండ్స్, మేము డిమార్ట్ లో కొనుక్కొని వచ్చినాము. మసాలా సినుడు ఏంటో చూద్దామా? ఏ నువ్వు చక్కగా పెట్టుకొని బాగా కనిపిస్తారు. నువ్వు చక్కగా ఐదు, పది. తింటాడని తీసుకున్నాం, ఏం చేస్తాం, తింటాడని. అలా చదువుతాం వెళ్ళి ఇవన్నీ సబ్బులు అన్నీ అక్కడ చికెన్ కిచెన్కి వెళ్తున్నాను, వెళ్తున్నాను. చూడండి ఎన్నో ఉన్నాయో, పదకొండు రకాలు తీసుకోవచ్చు. బిల్లు బిల్లు చూడండి ఒకసారి. మూడు వేల మూడు వేల నూట పది రూపాయలు, మూడు వేల నూట పది రూపాయలు అయిందండి బిల్లు. డీమార్ట్ అంటే ఏది కావాలన్నా సరే దొరుకుతాయి అక్కడ డీమార్ట్ లో. కానీ రేట్లు మాత్రం మండిపోతాయి.